Praise the lord. ఘనత మహిమ ప్రభావం యేసయ్యకే కలుగునుగాక. అందరూ బాగున్నారు కదండి. గత ఆదివారం నుండి ఆదివారం వరకు దేవుడు మనల్ని తన కృపచేత నడిపించి ఉన్నాడు. ఈరోజు మనందరికీ ఇచ్చిన దేవుని యొక్క వాగ్దానము కీర్తన భాగము ఎనభై నాలుగో అధ్యాయము నాలుగో వచనం. నీ మందిరమందు నివసించే వారు ధన్యులు, వారి నిత్యము నిన్ను స్తుతించెదరు. రాయబడినటువంటి మాటను గమనించినప్పుడు నీ మందిరమందు ఈరోజు పునరుద్ధానపు దినం, మనం ఉండవలసిన స్థలం, వెళ్ళవలసిన స్థలం, ఆరాధించవలసినటువంటి స్థలం ఏదైనా ఉన్నదంటే అది దేవుని మందిరమే. సో దేవుని మందిరంలో ఎవరైతే ఉంటారో వారిని దేవుడు ధన్యులుగా పిలుస్తూ ఉన్నాడు. అంత మాత్రము కాదు, దేవుని మందిరంలో వచ్చినటువంటి దావీదు తన పాపమును ఒప్పుకొనగా దావీదు ధన్యుడిగా మార్చబడ్డాడు. దేవుని మందిరానికి వచ్చినటువంటి అన్న తన యొక్క బాధను, తన సమస్యను ప్రభుతో చెప్పుకునేటప్పుడు తీరలేని తన సమస్య, తీరలేని తన బాధను దేవుడు తీర్చి ఒక చక్కటి కుమారుడైనటువంటి సమూయేలు అనుగ్రహించాడు. దేవుని మందిరంలో మరొక అన్న ఉంది. క్రొత్త నిబంధన గ్రంథంలో ఎనభై నాలుగు సంవత్సరాలు దేవుని పరిచర్య చేయగలిగింది కనుకనే లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని కన్నులారా చూసి, చేతులారా ముద్దాడి ఎత్తుకొని అతన్ని చూసే ధన్యత ఆమెకు కలిగింది, ధన్యురాలుగా తీర్చబడ్డది. ఈరోజు ప్రియులారా, నీవు ధన్యుడిగా ధన్యురాలుగా తీర్చబడాలంటే కుటుంబ సమేతంగా నీ భార్య భార్యతో, భర్తతో, బిడ్డలతో ప్రభు మందిరంలో ఉండగలిగితే ధన్యుడిగా దేవునిని మారుస్తాడు, ధన్యురాలుగా దేవునిని చేస్తాడు. కనుక ఈ ఆదివారపు ఆరాధనలో పాలు పంపులు పొందుకునే కృప దేవునికి కలుగు చేయాలని కోరుకుంటూ ఉన్నాను. నీ మందిరం మందు నివసించే వారు ధన్యులని ప్రభువే వాగ్దానం చేశాడు కనుక ఈ వాగ్దానాన్ని నీకు, నీ కుటుంబానికి, నీ వారందరికీ కూడా మేలుకరంగా మారుతుందని నేను ఆశపడుతూ ఉన్నాను, నమ్ముతున్నాను. ఎన్నో పనులు ఉండొచ్చు, ఎంతో ఒత్తిడి ఉండొచ్చు, స్ట్రెస్ ఉండొచ్చు, అనేక రకమైన సమస్యలు ఉండొచ్చు. ఇవేమీ కూడా దేవుని మందిరం కంటే ఎక్కువ కాదు. ప్రభు గురించి నువ్వు సమయం గడపాలి. దేవుని మందిరంలో సమయం గడపగలిగితే ఈ వారమంతా కూడా కృపాక్షేమములతో, దేవుని యొక్క ఆశీర్వాదాలతో, మేలులతో ఆయన నింపి నిన్ను ముందుకు నడిపిస్తాడు. కృప నిన్ను వెంబడిస్తుంది. కనుక ఒక ధన్యుడిగా ధన్యురాలుగా మారాలంటే దేవుని మందిరంలో ఆరాధనలో స్తుతించే వ్యక్తిగా, వాక్యం వినే వ్యక్తిగా, సాక్ష్యం చెప్పే వ్యక్తిగా, ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలని నేను ఒక దైవజనంగా మనవి చేసుకుంటున్నాను. దేవుడి వాగ్దాన్ని జీవితంలో నెరవేర్చి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.